కాజు అండి, జీడిపప్పు తెచ్చుకొని మనం ఇంట్లో వేయించినాటి ఫ్రై చేసినాటి తెచ్చుకొని పిల్లలకు పెట్టాలనుకుంటే రేట్ ఎక్కువ పడుతుంది కదా. అందుకని మనం మామూలుగా ప్యాకెట్ తెచ్చుకుంటే 700, 650 రూపాయల ప్యాకెట్ కేజీ వస్తాయి కదా. తెచ్చుకొని ఇట్లా నెయ్యి వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే ఇలా బాగా ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం కారం మసాలా, ఉప్పు కారం వేసుకొని, గరం మసాలా కొంచెం, చాట్ మసాలా కొంచెము, ఉప్పు కారం వేసుకొని బాగా పిల్లలకి అట్లా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని పిల్లలకు పెట్టుకుంటే బాగుంటాయి. ఇంట్లో చేసుకున్నట్టు కూడా టేస్ట్ ఉంటాయి. వాళ్ళు దేంట్లో అంటే దాంట్లో వేయించకుండా మనం కొంచెం నెయ్యి వేసుకొని ఇట్లా నెయ్యిలో ఏంచి ఫ్రై చేసుకొని నెయ్యిలో ఆ పాట కారం పొడి చల్లి పెట్టుకుంటే కొంచెం ఆయిల్ అంతా బిగించుకున్నాక ఇట్లా టిష్యూ పేపర్ వేసేసి, టిష్యూ పేపర్లో వేస్తే కొంచెం ఆయిల్ అంతా పీల్చుకుంటుంది. ఆ వాట పొడి, కారం పొడి అన్నీ చల్లేసుకొని బాగా చల్లారినాక సీసాలో, గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే యాడి చెడిపోవు, బాగుంటాయి, కరకరలాడుతూ బాగుంటాయండి. అందరూ ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే అండి. Nanamma To Allari Pillalu. కారం పొడి కొంచెం, చాట్ మసాలా కొంచెం, సాల్ట్ అన్నీ ఇలా కలిపేసుకొని అన్నీ కలిపేసుకొని చల్లబోయాక ఇలా చల్లుకొని కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. అందరూ ట్రై చేయండి.